ఇడ్లీ బండికి రిజిస్ట్రేషన్ వీధి ఆహార విక్రయదారులందరికీ తప్పనిసరి. వ్యాపారులు ఎఫ్ఎస్ఎస్ చట్టంలోకి. భోజన పదార్థాల శుచి శుభ్రతపై శిక్షణ, 100 రూపాయలతో దోప్రత్తం. తొలుత హైదరాబాద్లో, తర్వాత రాష్ట్రం అంతటా 25,000 మందికి ప్రయోజనం. దేశంలోనే తొలిసారి ప్రభుత్వం కీలక నిర్ణయం కూడా తీసుకున్నదట. ఇక రోడ్లపై పెట్టేటటువంటి హోటళ్ళకి, ఇడ్లీ బండులకి, ఇక టీ పాయింట్లకి వీటందరికీ కూడా మరి ట్రైనింగ్లు ఇస్తూ ఉన్నారు. ఇడ్లీ బండి కూడా ప్రతి చిన్న బండికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, 100 రూపాయలు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా ఓ 25,000 మందికి మాత్రం ఆ నియామక పత్రాలు ఇవ్వబోతా ఉన్నారు. అంటే ఇక ప్రభుత్వం అఫీషియల్గా రైట్, ఇగో వీళ్ళకి నియామక పత్రం ఉంది, వీళ్ళు పెట్టుకోవచ్చు అని చెప్పి కొంతమందికి శిక్షణ కూడా ఇచ్చారు. ఆహార భద్రతా విభాగం ఆధ్వర్యంలో శిక్షణ పొందినటువంటి వీధి వ్యాపారులు ఇక భోజన పదార్థాల శుచి శుభ్రతపై శిక్షణ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకి శిక్షణ ఇచ్చిర్రు. దేశంలోనే తొలిసారి మరిగా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందని కూడా కనబడతా ఉన్నది. హైదరాబాద్ తర్వాత ఈ 25,000 మందికి మరి ధ్రువపత్రాలు ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలో కూడా ఇగో ఇదే తరహాలో చేయబోతా ఉన్నారట. ఎఫ్ఎస్ఎస్ చట్టం ఇక అమలులోకి రాబోతా ఉన్నది. ప్రతి చిన్న వ్యాపారికి, రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్రతి వ్యాపారికి కూడా ఇలాంటి పత్రాలు అందజేస్తారట. ఇలాంటి పత్రాలు అందజేస్తారు. 100 రూపాయలు పెడితే అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ, ఇక హైదరాబాద్లో అయితే జిహెచ్ఎంసి వీళ్ళంతా కూడా కలిసి వాళ్ళకి ఇక నియామక పత్రాలు ఇచ్చేస్తే, ధూపత్రాలు ఇచ్చేస్తే మరి వాళ్ళంతా కూడా చేపట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఇక ఉదయం, మధ్యాహ్నం, నైటు 3 పూటలు కూడా ప్రజలంతా కూడా ఇప్పుడు బయట తినడానికే ఈ ఆన్లైన్ అది ఇదే మొత్తం సరిపోతున్నది కదా, తెప్పించుకోవడం ఇదే సరిపోతుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా మరి కొంత శిక్షణ ఇచ్చి శుభ్రంగా ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలని చెప్పి ప్రతి ఇడ్లీ బండికి, ప్రతి చిన్న చిన్న హోటళ్లకు, ఫుట్పాత్ల మీద ఉన్నటువంటి, రోడ్ల పక్కన ఉన్నటువంటి అందరికీ కూడా మరి ధ్రువపత్రాలు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చెప్తా ఉన్నది.